Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క దేశవ్యాప్తంగా అలాగే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలకు సంబంధించి pm kisan సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత, అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఏ తేదీన జమ చేస్తున్నారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ రెండో విడత నిధుల కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ, pm kisan సమ్మాన్ నిధి పథకాలను సంయుక్తంగా అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. తద్వారా ఏడాదికి ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నారు. ఇందులో కేంద్రం ఆరు వేల రూపాయలు, రాష్ట్రం పద్నాలుగు వేల రూపాయలు జమ చేస్తుంది. pm kisan సమ్మాన్ నిధి యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున నాలుగు నెలలకు ఒకసారి జమ చేస్తూ వస్తుంది. ఇక అన్నదాత సుఖీభవ pm kisan పథకంలో భాగంగా ప్రతి ఏడాది తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో మరో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు ఏపీ రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. pm kisan నిధులు విడుదల సమయంలో ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం డబ్బులను విడుదల చేయనున్నట్లుగా తెలిపింది. ఈ క్రమంలోనే ఈ ఏడాది మనకు ఆగస్టు రెండవ తేదీన pm kisan ఇరవయో విడత నిధులనైతే జమ చేసింది. ఆ సమయంలోనే అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను సైతం ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. దీంతో అర్హులైన రైతుల ఖాతాల్లో ఏడు వేల రూపాయల చొప్పున డబ్బులు జమ అయ్యాయి. అయితే ఇప్పుడు అన్నదాత సుఖీభవ రెండో విడత నిధుల కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే pm kisan ఇరవయో ఇరవయవ విడత నిధులను విడుదలలో జాప్యం జరిగిన సంగతి తెలిసింది. ఈ క్రమంలోనే ఇరవై ఒకటవ విడత నిధులను త్వరగా విడుదలయ్యే అవకాశం ఉందని రైతులు భావిస్తున్నారు. ఈ సీజన్కు సంబంధించి గత ఏడాది అక్టోబర్లోనే నిధులు విడుదల కావడంతో ఈ ఏడాది కూడా అలానే నిధులు విడుదల ఉంటుందని ఆశలు పెట్టుకున్నారు రైతులు. దీపావళికి ముందే కేంద్రం రైతన్నల ఖాతాల్లో pm kisan నిధులు డబ్బులు జమ చేయనుందనే ప్రచారం జరిగినప్పటికీ ఆ దిశగా అడుగులు పడలేదు. తాజాగా నవంబర్ మొదటి వారంలో pm kisan సమ్మాన్ నిధి నిధులు విడుదలయ్యే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. అయితే pm kisan నిధులు విడుదలపై కేంద్ర ప్రభుత్వం ప్రకటన విడుదల చేయాల్సి ఉంది. కేంద్ర ప్రభుత్వం pm kisan నిధులు విడుదల సమయంలోనే ఏపీ సర్కార్ కూడా అన్నదాత సుఖీభవ పథకం నిధులు విడుదల చేయనుంది. ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం ప్రకారం నవంబర్ మొదటి వారంలోగా ఏపీలోని రైతన్నల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ pm kisan కింద ఏడు వేల రూపాయలు జమ అయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది.
సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి pm kisan సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత డబ్బులను రెండు వేల రూపాయలను, అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలను, మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తారని చెప్తున్నారు. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకొని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకొని ఉండాలి. వారి పంటను నమోదు చేసుకొని ఉండాలి. దాదాపుగా మనం చూసుకున్నట్లయితే pm kisan డబ్బులు కౌలు రైతులకైతే రావండి. కౌలు రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేయబడదు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఏపీ రాష్ట్రంలో ఉన్నారో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కౌలు రైతుల ఖాతాల్లో ప్రభుత్వం వారు డబ్బులు జమ చేస్తారు. సో వీరికి ఇరవై వేల రూపాయలు గుర్తింపు, ఎవరైతే రైతు గుర్తింపు కార్డు కలిగి ఉంటారో కౌలు రైతులు వారికి సంబంధించి ఇరవై వేల రూపాయలు జమ చేస్తారు. మొదటి విడత పదివేల రూపాయలు, రెండవ విడత మరో పదివేల రూపాయలు జమ చేసే విధంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చర్యలు అయితే తీసుకోబోతున్నారు. అయితే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోవాలి. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి గుర్తింపు కార్డు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలాంటి వారికి ఈ పథకం వర్తిస్తుంది. అయితే అన్నదాత సుఖీభవకి మీరు అర్హులా లేదా మనం ఎలా తెలుసుకోవాలి? అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అధికారిక వెబ్సైట్లోకి అయితే వెళ్లాల్సి ఉంటుంది. H T T P S semicolon double slash Annadata Sukhibhava dot A P dot government dot ఇన్ను మనం సందర్శించాల్సి ఉంటుంది. అక్కడ నో your status అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఆధార్ నంబర్ ఎంటర్ చేసుకొని క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు రైతు పేరు, జిల్లా, మండలం, గ్రామం వివరాలు స్క్రీన్ మీద కనిపిస్తాయి. అన్నదాత సుఖీభవ పథకం స్టేటస్ కూడా కనిపిస్తుంది స్క్రీన్ పైన. సో మీరు అప్పుడు అర్హులా కాదా అనేది తెలుసుకోవచ్చు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండు రెండో విడత డబ్బులను pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులు ఎప్పుడైతే విడుదల చేస్తారో అదే రోజున అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు కూడా విడుదల చేస్తారు అని మన అధికారులు అయితే చెప్తున్నారు. ఎందుకు అంటే గతంలో మనకు ఇరవయో విడత డబ్బులు అక్టోబర్ నెలలో విడుదల చేసేటప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు కూడా విడుదల చేశారు. కాబట్టి మనకు ప్రతిసారి కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారో అదే రోజున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క నవంబర్ నెలలో విడుదల చేసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకు కొన్ని కొంతమంది రైతులు వరద ప్రభావం వల్ల పంట నష్టపోయి ఉన్నారు కాబట్టి పంట నష్ట పరిహారం కూడా ఇచ్చే అవకాశం ఉంది. అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత, pm kisan సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత డబ్బులను కూడా విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS తెలుగు బ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.